నా బంగారు కోడి పిల్లలు. వీడి అమ్మ పాపం ఏదో తెగులు వచ్చి చనిపోయింది. సుమారు ఆరు పిల్లలు ఉన్నాయి. అసలు చాలా చాలా మంచిగా అడిగారు పాపం. ఇవి ఏమైంది వాళ్ళ ఇవి వాళ్ళ తల్లి చనిపోగానే అది కుక్కలు వచ్చేసి బయట రెండు గొంతులు ఉరికేసి మొత్తం తొమ్మిది పిల్లలు అయిపోయింటే ఇంకా ఆరు ఉన్నాయి. ఒకటి ఏమో అది మేడ పోయి చనిపోయింది పాపం. వీటిని అందుకే ముద్దుగా చూసుకుంటాము. చూడండి ఎంత బాగున్నాయో చూసారా? చాలా చాలా యాక్టివ్గా ఉంటాయి ఈ పిల్లలు. Very nice. అమ్మ కొడుకు ఒక్కసారి అసలు తిరిగి తిరిగి వేస్తా ఉన్నాయి. లే, క, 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 క. క, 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 క. Tick, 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 tick. లే. లే. ఇంకోటి అక్కడ నుంచి అది వేరు. అక్కడ పిల్లలు పెట్టింది కరికోడి. అంటే వాళ్ళమ్మ పిల్లలు చూస్తానే చూడు దొంగలు. ఏ దొంగ. ఏ లే. లే, చక, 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 చక. దా, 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 దా. దా, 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 దా. బంగారు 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 రే బంగారు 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 ముద్దు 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 పిల్లలు రే. ఆడింది సార్. వీళ్ళంతా అసలు మా పిల్లల్ని చూడడానికి వస్తారు ముగ్గురు. ఇదిగో ఈ ముసలాయన కూడా అంతే. ఒక చోట ఉండరు తిరుగుతానంటే.
బుజ్జి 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 బుజ్జి. ఇవన్నీ పెద్ద కోళ్ళు ఉన్నాయి, పొడిచే కొత్తాయి. కోడి మా ఇంట్లో కోడి ఎన్ని పిల్లలు పిల్లలు ఎన్ని లేపినారా? ఎన్ని లేపినారు? ఓ నీ కరోనా రెండేనా? రెండు రెండు కడిపిల్లలు లేపినావు. అది దాచిపెట్టుకుంటున్నావు నీ పిల్లలు, నేను ఎత్తుకొని మాత్రం ఏమన్నా? బుజ్జి పిల్లలు ఏం పాపం చేసుకున్నారు? రెండు పిల్లలు రెండు పిల్లలు తిరుగుతుంది. My dear viewers, నా ఈరోజు ఆ ఏడు పిల్లలు ఉన్నాయి. ఆ ఏడు పిల్లలు ఒక పిల్ల చనిపోయింది తెగులతో. ఇంకా ఆరు పిల్లలు వాటి గురించి మీకు ఈ వీడియోలో చూపించాను. అలాగే మా నల్లకోడి పెరటి కోడి ఉంది, అది కూడా రెండు పిల్లలు అయిపోయింది అంతే. గొడ్డుది ఊరు గుర్తుందండి గొడ్డుది అంటామని రెండు పిల్లలు అయిపోయింది చిన్నగా. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ అయితే షేర్ చేయండి. ఇంకా మిగతా వీడియోల కోసం నా ఛానల్ చూడండి. ఇంతటి వీడియో సమాప్తం.